Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఆల్లోకి
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. ఇప్పుడైతే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నానండి, అమ్మాల ఇంటి దగ్గర నుంచి ఆ పిన్నల ఇంటికి అయితే వెళ్తాను. ఇప్పుడు మియాపూర్ అయితే వెళ్తాను, మళ్ళీ ఇక్కడికైతే రాను నేను. డైరెక్ట్గా మైసూర్ అయితే వెళ్ళిపోతాం అక్కడి నుంచి. ఆల్రెడీ మా హస్బెండ్ అయితే వచ్చేసారు మైసూర్ నుండి అయితే, నిన్న కార్లో అయితే వచ్చేసారనమాట. రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే మేము కార్లోనే వెళ్ళిపోతాము. సో మా చెల్లికి అయితే ఇంకా బాయ్ బాయ్ చెప్పేస్తున్నాను అనమాట. పాపం ఒక్కదే అయిపోద్దండి, బాధ అనిపిస్తుంది నాకైతే చాలా. ఓకే ఫ్రెండ్స్, ఇంటి దగ్గర నుండి అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం అనమాట. మా చెల్లికి అయితే బాయ్ బాయ్ చెప్పేస్తున్నాను నేను. బాయ్ చిన్న,
బాయ్.
టాటా. అంటూ ఎందుకు కాలు నొప్పి, ఎందుకు కాలు నొప్పి? ఏడ్ చేసుకున్నావు, ఏడ్ చేసినావు, విరిగిపోయింది అంటాను. బ్యాగ్ వేసుకున్నావు మీద?
ఎక్కడ?
బాయ్ అయితే. వెళ్ళేటప్పుడు బాధ అనిపిస్తుంది కానీ మళ్ళీ నేను ఏడుస్తే అది ఎక్కడ ఏడుస్తుంది అని చెప్పేసి నేనైతే ఏం అనలేదనమాట, సైలెంట్గా ఉన్నా. సో ఫైనల్ అయితే వెళ్ళిపోతున్నాను, మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను మియాపూరు. ఆటో అయితే ఇక్కడ నేను ఇంటి దగ్గర నేనైతే బుక్ చేసుకున్నాను. ఇంకా మెట్రో ట్రైన్కి అయితే ఎల్ ఎల్లు అనేసి అన్నారనమాట మా హస్బెండ్. సో అందుకని నేనైతే మెట్రో ట్రైన్కి అయితే వెళ్ళలేదు. వీళ్ళైతే బాగా అల్లరి చేస్తారు, వీళ్ళతో చాలా కష్టం అని చెప్పేసి ఇంకా నేనైతే వెళ్ళలేదనమాట. ఇంకా ఆటో బుక్ చేసుకుని డైరెక్ట్ అయితే పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. మాకు మెట్రో స్టేషన్ వచ్చేసి కొంచెం దూరం అండి. ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి వెళ్ళాలంటే ఆటో బుక్ చేసుకుని మెట్రో స్టేషన్కి వెళ్ళాలి. దాని బదులు డైరెక్ట్ ఆటో బుక్ చేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పాను అనమాట. సరే అయితే నీ ఇష్టము రా, అయితే నీకు ఎలా నచ్చితే అలాగనేసి అన్నారు. ఫస్ట్ అయితే మా హస్బెండే వస్తానన్నారు తీసుకుని వెళ్ళడానికి. కాకపోతే తనకి అవ్వక మరి ఇంకా రాలేదనమాట. ఇంకా నేనే వద్దనేసాను. ఇంకా తెలిసిందే కదా ట్రాఫిక్ ఫుల్గా ఉంటుంది, ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా. నేను వెళ్ళడానికే one and half hour two hours పట్టిందండి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేసరికి. బాల్ నగర్ నుంచి కూకట్పల్లి మొత్తం మియాపూర్ వరకు ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది అనమాట. అసలు ఖాళీయే ఉండవు రోడ్లు అయితే. ఇగో ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో. ఫైనల్ అయితే ఇంటికైతే వచ్చేసాము. మా పిన్ని వాళ్ళ ఇల్లు ఇదే అనమాట, సెకండ్ ఫ్లోర్లో ఉంటారు వాళ్ళు. మా మామయ్య వాళ్ళు వచ్చారు, మా మామయ్య బావ ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారు, పడుకున్నారు మామయ్య. మా పల్లవి అయితే వీడికి మ్యాథ్స్ చెప్పు అనేసి అన్నాను అనమాట. కూర్చోబెట్టింది కానీ వాడు అయితే చేయట్లేదు. మా సాత్విక్ అయితే కాసేపు చదువుకున్నాడు, రాశాడు. వీళ్ళేమో క్రాఫ్ట్ చేస్తున్నారనమాట, పప్పి ఉన్న మా కార్తిక్. సో వాడికి బెదిరించి చెప్పినా కూడా వాడైతే చదవలేదు. మేమైతే ఇప్పుడు మూవీకి వెళ్తున్నామండి. మా తమ్ముడు ఫోన్ చేశాడు సడన్గా కాల్ చేయగానే. ఇంకా ఇదిగోండి మూవీకి అయితే వచ్చాము, ఎన్టీఆర్ మూవీకి.
మూవీ అయితే అంత ఏం లేదు, నార్మల్గా ఉంది, చూడొచ్చు ఒకసారి అయితే. నాకైతే పెద్దగా నచ్చలేదు. దేవరా మూవీకి అయితే వచ్చాం మేము. మీకు కూడా తెలియాలని చెప్పేసి కొంచెం వీడియో అయితే తీసి పెట్టాను అనమాట. సో ఇప్పుడైతే ఇంటర్వెల్ టైంలో అలా వీడియో తీసాను, ఎందుకంటే ఫుల్ సౌండ్ ఉంటుంది కదా, అయినా చీకట్లో ఏం వీడియో తీస్తామండి థియేటర్లో. సో అందుకనే ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళగానే అక్కడ లంచ్ చేసేసి ఈవినింగ్ అనమాట వచ్చాం మేము మూవీకి. నేను ఇంటికి రాగానే మా హస్బెండ్ ఉంటారేమో ఇంట్లో అనేసి అనుకున్నానండి. నేను వెళ్ళేసరికి అయితే మా హస్బెండ్ లేరనమాట, వీళ్ళంతా బయటికి వెళ్ళిపోయారు. సో ఎక్కడికి వెళ్ళిపోయారేమో తెలియదు, కానీ బయటకైతే తిరగడానికి అయితే వెళ్ళారనమాట. ఫైనల్లీ మూవీ అయితే అయిపోయింది, ఇంటికి వచ్చేసామండి.
చిన్నకైతే నేనే చెప్పాను మూవీకి వెళ్దాము చిన్న, అక్కడికి వచ్చాకైతే వెళ్దాం అనేసి అన్నాను. కానీ వెళ్ళలేదండి, అసలు అనుకునేది ఏమీ అవ్వలేదనమాట. ముందు నుంచే ప్లాన్ వేసుకున్నాము, టికెట్స్ కూడా చేసేస్తాననేసి అన్నది. తర్వాత వద్దులే అక్కడికి వెళ్ళాక తీసుకుందాం మనం వెళ్తాం వెళ్ళమని చెప్పేసి అన్నాను అనమాట. సో అది తీయకపోవడం మంచిదైంది. నాకు కూడా హెల్త్ బాగోక నేనైతే వెళ్ళలేదు. పిల్లలకైతే చెప్పాను నేను సినిమాకి వెళ్తాను మీరు కూడా వస్తారా అనేసి. ఇంటికి వెళ్ళే ముందే నేను అడిగాను అనమాట పాపం వాళ్ళకి. సరే వస్తానమ్మా అనేసి అన్నారు. తర్వాత ఇంటికి వెళ్ళాక నేను వాళ్ళకి అడిగేటప్పుడు వాళ్ళు రామనేసారు. మేము పండని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము, వాళ్ళు అన్నయ్య వాళ్ళు అక్కడే ఉన్నారు కదా పక్కనే, మేము అక్కడికి వెళ్ళిపోతామమ్మా, మేమైతే సినిమాకి రామనేసి అన్నారు. సరే అయితే మీ ఇష్టం అనేసి వాళ్ళకైతే అక్కడ పంపించాను. కానీ మేము మూవీకి వెళ్ళలేదండి ఆ రోజు అయితే. ఈ మూవీకి వెళ్దాం అనుకున్నాము, కానీ నాకైతే అంత నచ్చలేదు మూవీ మాత్రము. వెళ్ళకపోవడమే మంచిది అనిపించింది మా చెల్లెకి తీసుకొని. కాకపోతే అనుకోకుండా ఆ రోజు సడన్గా వెళ్ళేసరి
చూసి అయితే ఇంటికైతే వచ్చేసాము, భోజనం అయితే చేసామన్నమాట. అప్పుడు ఏం వీడియో తీయలేదు ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియో ఇది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. Bye bye.